ఒక్క ముసురు వానికి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు ధ్వంసమయ్యాయి. నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని రోడ్లు ఓవైపు గుంతలు, మరోవైపు కంకరరాళ్లు తేలి దర్శనమిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు తెగి కొట్టుకుపోగా నగరాల్లో గుంతలు పడి వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు, రహదారుల కోసం సర్కార్ కోట్లు ఖర్చు చేసినా నాణ్యత లోపంతో చిన్నపాటి వర్షానికే మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నగరంలో రోడ్ల పరిస్థితిపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్లో ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. వర్షం ప్రభావంతో గతుకులతో పాటు కంకర తేలి ప్రమాదకరంగా మారాయి. నగర వ్యాప్తంగా 9103 కిలోమీటర్ల మేర రహదారులు విస్తరించి ఉండగా 811 కిలోమీటర్ల రోడ్ల పర్యవేక్షణను జీహెచ్ఎంసీ మూడేళ్ల క్రితం వరకు ప్రైవేటు నిర్వహణకు అప్పగించింది. అందుకోసం ప్రైవేట్ కాంట్రాక్టర్ సంస్థలకు ఇప్పటి వరకు 1100 కోట్లు చెల్లించింది. నాలాల కోసం జీహెచ్ఎంసీ గుంతలు తవ్వి వదిలేస్తే మురుగునీటి పైప్ లైన్ల కోసం జలమండలి చేపట్టిన తవ్వకాలతో దారులన్నీ దారుణంగా తయారయ్యాయి. ప్రతి సంవత్సరం జీహెచ్ఎంసీ రోడ్ల మరమ్మతు కోసం 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఎన్ని కోట్లు ఖర్చు చేసినా ఎక్కడి గుంతలు అక్కడే ఉన్నాయి. గుంతల కారణంగా టూ వీలర్ బైకులకు ఎక్కువగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వర్షాలు పడినప్పుడు గుంతలు నీళ్లతో నిండిపోవడం వల్ల గుంతలు కనిపించగా వచ్చే వాళ్లకు యాక్సిడెంట్లు అవుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు. జీహెచ్ఎంసీ బృందాలు రోడ్లపైన ఉన్న గుంతలను గుర్తించి వాటిని పూడ్చినప్పటికీ మళ్లీ వర్షానికి అవి గుంతలుగానే మారడం జరుగుతోంది. వర్షాకాలంలో కురిసే భారీ వర్షాలకు రోడ్లపై గుంతలు ఏర్పడటంతో వాహనదారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తోంది. వర్షం వస్తే చాలు వాహనదారుల గుండెల్లో భయం పుడుతుంది. 3 రోజుల నుంచి ఆగకుండా కురుస్తున్న ఈ వర్షాలకు రోడ్లపైన గుంతలు మరింత ఎక్కువైపోయి వాహనదారులకు ఎన్నో ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వర్షం పడినప్పుడు రోడ్లు జలమయమవడం వల్ల రోడ్డుపైన ఉన్న గుంతలు కనిపించగా వాహనాలు స్కిడ్ అయి జరిగిన ప్రమాదాలు ఎన్నో. ట్రాఫిక్ రూల్స్ ఎన్ని పాటించినా రోడ్లపైన గుంతలు ఉండడంతో ప్రమాదాల ముప్పు మాత్రం తప్పటం లేదని వాహనదారులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. కూకట్పల్లి, మూసాపేట్, బాలానగర్, నాగోల్, చందానగర్, బిహెచ్ఈఎల్ డివిజన్లలోని ప్రధాన రహదారులపైన గుంతలు పడటంతో వాహనాల రాకపోకలు నెమ్మదించి ట్రాఫిక్ జామ్ అవుతోంది. బిహెచ్ఈఎల్ పరిధి ప్రాంతాలలో 4 నుంచి 8 అంగుళాలు, 2 నుంచి 3 మీటర్ల వెడల్పుతో గుంతలున్నాయి. దీంతో వర్షం పడినప్పుడు గుంతలు కనిపించక వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షాకాలంలో వరద నీటి నిర్వహణతో పాటు రహదారులకు మరమ్మతులు చేయడానికి జీహెచ్ఎంసీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తుంది.
ప్రైవేటు నిర్వహణకిచ్చిన రోడ్లను ఏజెన్సీలు పట్టించుకోవడం లేదని రోడ్లను చూస్తే అర్థమవుతుందని, ఇంత జరుగుతున్న ఇంజనీర్లు సైతం గుత్తేదారుల్ని ప్రశ్నించకపోవడం ఏంటని నగర ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రోడ్లను వేసి ఆ తర్వాత మర్చిపోవడం వల్లే ఇలాంటి దుస్థితులు నెలకొంటున్నాయని వారు అంటున్నారు. ఒక్క ముసురుకే వందల కోట్లతో నిర్మించిన రోడ్డు ధ్వంసమయ్యాయని స్థానికులు మండిపడుతున్నారు. ప్రైవేటు నిర్వహణకిచ్చిన రహదారులు సైతం మట్టి రోడ్లను తలపిస్తున్నాయని, ఇక కాలనీ రోడ్లైతే మరింత దారుణంగా మారాయని వాపోతున్నారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ విభాగాల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తోందని మండిపడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా పూర్తి స్థాయిలో తక్షణ మరమ్మతు బృందాలను రంగంలోకి దించి భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని రోడ్లపైన ఉన్న గుంతలను ఎప్పటికప్పుడు పూడ్చివేయాలని వాహనదారులు కోరుతున్నారు.
నగరంలోని రోడ్లు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా వర్షాకాలంలో వాహనదారులు రోడ్లు ఎక్కితే చాలు గమ్యస్థానానికి చేరుతామో లేదో కానీ హాస్పిటల్ బెడ్ ఎక్కడం ఖాయమని అంటున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇప్పుడు నేను చందానగర్ పరిధిలో ఉన్నాను. అయితే ఇక్కడ రోడ్డు మొత్తం కూడా నడి రోడ్డు పైన ఎన్ని గుంతలు, ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ దాదాపుగా ఒక 10-20 గుంతలు అయితే ఇక్కడే ఉన్నాయి. ఆ గుంతలన్నీ కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వాహనదారులు ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు అయితే ప్రతి సంవత్సరం జిహెచ్ఎంసి వాళ్ళైతే 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఈ రోడ్ల మరమ్మతుల కోసం అయితే ఖర్చు చేయడం జరుగుతుంది. మరి అన్ని కోట్లు ఖర్చు చేసినప్పటికీ కూడా ఎక్కడ చూసినా రోడ్ల పైన గుంతలు అయితే ఇప్పటి వరకు పూడ్చినట్టయితే కనిపించడం లేదు. అయితే ఇక్కడ ఒక్క రోడ్డు అని మాత్రమే కాదు, ఇక్కడ కాదు అక్కడ కాదు, నగరంలో ఉన్న చాలా రోడ్ల వరకు కూడా గుంతలు ఈ విధంగానే ఉన్నాయి. ఒకవైపు కంకర తేలిన రోడ్లు అయితే మరోవైపు గుంతలతో అయితే ఈ రోడ్లన్నీ మనకు దర్శనం ఇస్తున్నాయి. అయితే దీని ద్వారా ఏంటంటే మరి ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళైతే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తర్వాత వాహనదారులకైతే అసలు ఎన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించినప్పటికీ కూడా ఇలాంటి గుంతలు రోడ్ల పైన ఉండడం వల్ల యాక్సిడెంట్స్ మాత్రం తప్పట్లేవని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఉన్న గుంతలు మొత్తం కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు వర్షం లేదు కాబట్టి కొంచెమైనా గుంతలు కనిపిస్తున్నాయి. అదే వర్షం ఉంటే మాత్రం ఈ రోడ్డు మొత్తం కూడా జలమయమయ్యి గుంతలు కనిపించక ఉండి వాహనదారులకు ఆ గుంతలు కనబడక చాలా యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదం, అంటే యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదాలు ఉన్నాయి అనే విధంగా అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. తర్వాత ఇప్పటి వరకు అయితే ఎప్పుడైనా కానీ ఈ వరద నీటి నిర్వహణతో పాటు జిహెచ్ఎంసి బృందాలు ఏవైతే ఉన్నాయో తక్షణ మరమ్మతు బృందాలు అవి కూడా రంగంలోకి దిగుతాయి. అయితే ఎక్కడ రోడ్ల పైన గుంతలు ఉన్నా కానీ వాటిని గుర్తించి వెంటనే వాటి పూడ్చివేయడం కానీ వాటికి ప్యాచ్ వర్క్ చేయడం కానీ ఇలాంటి పనులనైతే వెంట వెంటనే చేస్తారు. కానీ ఇక్కడైతే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బృందాలు అయితే రంగంలోకి దిగినట్టుగా అయితే కనిపించడం లేదు. మరీ ముఖ్యంగా అయితే టూ వీలర్స్కి బైక్ స్కిడ్ అయ్యి పడే ప్రమాదాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎంత నిదానమే ప్రధానమైనప్పటికీ కానీ, ఎన్ని రూల్స్ పాటించినప్పటికీ కానీ రోడ్లు సరిగ్గా లేనప్పుడు యాక్సిడెంట్స్ అయితే తప్పవు కదా. అయితే దీని ద్వారా ఏంటంటే గమ్యస్థానానికి చేరుతామో లేదో కానీ హాస్పిటల్ బెడ్ మాత్రం ఎక్కుతామని అయితే వాహనదారులు ఒక అపోహకైతే వచ్చేసారు. అయితే ఇప్పటికైతే చాలా చోట్ల అయితే ప్యాచ్ వర్క్ జరిగిపోయింది. రోడ్ల పైన ఉన్న గుంతలను గుర్తించి పూడ్చివేయడం జరిగింది. కానీ మళ్ళీ వర్షం పడగానే మళ్ళీ అదే పరిస్థితికి అయితే రోడ్లు వచ్చేసాయి. ఎక్కడ చూసినా కానీ కంకర తేలిన రోడ్లు, తర్వాత గుంతలే మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన ఈ వర్షాలను దృష్టిలో పెట్టుకొని, దాని ద్వారా రోడ్లపైన ఏర్పడిన గుంతలను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి వెంటనే వారి యొక్క బృందాలను రంగంలోకి దించి రోడ్లపైన ఉన్న గుంతలను పూడ్చివేయాలని, వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారిని సురక్షితంగా వారి గమ్యం చేరేలాగా చేసే ప్రయత్నం ఆ బాధ్యత అధికారులదే అని వాహనదారులు అయితే కోరుతున్నారు. కెమెరామన్ రవితో అలేఖ్య, hmtv, Hyderabad.